నటుడు రాజ్ తరుణ్‌కు నార్సింగి పోలీసులు నోటీసులు ఇచ్చారు. లావణ్య ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా రాజ్ తరుణ్ పై కేసు నమోదు చేశారు. ఈ నెల 18 లోపు విచారణకి రావాలి అంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్ 45 కింద రాజ్ తరుణ్ కి నోటీసులు జారీ చేశారు అధికారులు. ఈ కేసులో ఇప్పటికే లావణ్యని పిలిచి విచారించారు పోలీసులు. 4 గంటలకు పైగా ఆమెను ప్రశ్నించి కొన్ని వివరాలు తీసుకున్నారు. రాజ్ తరుణ్ తో తనకు 10 ఏళ్ల క్రితమే పెళ్లయిందని, గతంలో తనకు అబార్షన్ కూడా అతను చేయించాడని చెప్పింది ఆమె. దానికి సంబంధించి కొన్ని మెడికల్ డాక్యుమెంట్స్ ని కూడా పోలీసులకు అందించానని వివరించింది. తమ లైఫ్ లోకి మాల్వీ మల్హోత్రా వచ్చిన తర్వాతే గొడవలు మొదలయ్యాయి అన్నది లావణ్య వాదన. ఇప్పుడు ఇదే విషయంలో వాస్తవాలు తేల్చడానికి రాజ్ తరుణ్ కూడా నోటీసులు ఇచ్చారు అధికారులు. సహజీవనం మొదలు ఇప్పుడు స్టేషన్లో కేసులు పెట్టుకునేంత వరకు వచ్చిన గొడవలపై అతడి నుంచి కూడా వివరాలు తీసుకోబోతున్నారు.
మాల్వి, రాజ్ తరుణ్, లావణ్య ఇప్పటిదాకా ట్రయాంగిల్ లవ్ ఫైట్ చూశారు జనం. ఇప్పుడు మరో యాంగిల్ తెరపైకి వచ్చింది. మాల్వి మోసం చేసిందంటూ కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇవ్వటంతో కాకరేగుతోంది. ట్రయాంగిల్ లవ్ బర్డ్స్ ఫైట్ కాస్త 4 యాంగిల్స్ లో రచ్చరేపుతోంది.
లావణ్య, మాల్వీ మల్హోత్రా, రాజ్ తరుణ్ ఈ నారీ నారీ నడుమ మురారి ఎపిసోడ్ ఇప్పటికే ముదిరి పాకాన పడింది. ట్రయాంగిల్ లవ్ ఫైట్ రోజుకో ట్విస్ట్ తో సినిమాను మించి మలుపులు తిరుగుతోంది. మాల్వీ మల్హోత్రా పేరు ఇప్పుడు సినిమాల్లో కంటే వార్తల్లోనే ఎక్కువగా కనిపిస్తోంది, వినిపిస్తోంది. ఇప్పటిదాకా 3 స్తంభాలాటగా ఉన్న ఈ సీజన్ 1 ఎపిసోడ్ 3 ఇప్పుడు 4 స్తంభాలాటగా మారింది. లావణ్య, రాజ్ తరుణ్, మాల్వీ మల్హోత్రా ఎపిసోడ్లో ఇప్పుడు మరో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. హీరోయిన్ మాల్వీ మల్హోత్రాపై అసిస్టెంట్ ప్రొడ్యూసర్ యోగేష్ తల్లి సంచలన వీడియో రిలీజ్ చేసింది. మాల్వీ మల్హోత్రా ప్రేమ పేరుతో తన కొడుకును వంచించి తమ ఆస్తుల్ని లాక్కుందని తీవ్ర ఆరోపణలు చేసిందామె. ప్రేమ పేరుతో వెంటబడుతున్నాడంటూ తన కుమారుణ్ణి జైలుకు పంపించిందని మాల్వీపై ఆరోపణలు చేసింది. దీనికి సంబంధించిన ఆధారాలు తన దగ్గరున్నాయంటున్న ఆమె మాల్వీ తన కొడుకుతో కలిసి తిరిగిన ఫ్లైట్ టికెట్స్, ఇద్దరి మధ్య నడిచిన మెసేజెస్, కాల్ లిస్ట్ ను బయటపెట్టింది. తన కొడుకు యోగేష్ ను ట్రాప్ చేసి జైలుకు పంపించిందని మాల్వీ మల్హోత్రాపై ఆరోపణలు చేస్తోంది యోగేష్ తల్లి.
जो दुख आज लवनिया भुगत रही है, मैं पिछले चार सालों से इसी दुख को भुगत रही हूँ अपने बेटे के लिए। मैं आज तक अपने 4 साल से अपने बेटे से नहीं मिल पा रही हूँ।
మాల్వీ మల్హోత్రా తన కొడుకు యోగేష్ పై తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించిందని అతని తల్లి ఆరోపిస్తోంది.
मालवी मल्होत्रा ने मेरे बेटे को बुरी तरह से फंसा फंसा के झूठे केस में फंसा दिया, मीडिया में झूठा झूठा केस लगा दिया। मालवी मल्होत्रा जो ऐसा तू कर रही है वो जरूर भुगतेगी एक ना एक दिन। मेरी बद्दुआएं हैं तुझे कि तू भगवान मेरा जरूर इंसाफ करेगा। मैं बर्बाद हो गई, मेरे बच्चे का कैरियर बर्बाद कर दिया इसने।
గతంలో మాల్వీ యోగేష్ల మధ్య పరిచయం ఉండేది. అయితే ప్రేమిస్తున్నానంటూ యోగేష్ వెంటపడడంతో తను నో చెప్పానంటోంది మాల్వీ. ఆ తర్వాత 2020లో ముంబైలో మాల్వీపై యోగేష్ కత్తితో దాడి చేశాడు. ఇది ప్రేమోన్మాదం అనేది మాల్వీ వర్షన్ అయితే తన కొడుకును మాల్వీ మోసం చేసిందనేది యోగేష్ తల్లి ఆరోపణ.
తాజా ట్విస్ట్తో రాజ్ తరుణ్, మాల్వీ మల్హోత్రా, లావణ్య టాపిక్ మరింత చర్చనీయాంశంగా మారింది.